లాల్ బజార్ మహంకాళి అమ్మవారి దేవాలయం సికింద్రాబాద్ తిరుమలగిరి దగ్గరలో లాల్ బజార్ మెయిన్ రోడ్లో ఉంటుంది. మహంకాళి అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసారు. ఒకప్పుడు ఈ ప్రాంతం అడవితో ఉండేది. గ్రామాల నుంచి రైతులు తమ పంటను అమ్ముకోవడం కోసం నగరానికి వస్తూ ఇక్కడ ఆగి అమ్మవారిని దర్శించుకుని సేద తీరేవారు. వారు కోరిన కోరికలు అమ్మవారు తీర్చడంతో వారు తమ ఆరాధ్య దైవంగా కొలవసాగారు. లాల్ బజార్ మెయిన్ రోడ్డు మీద mahankali temple మెయిన్ ఎంట్రన్స్ ద్వారం ఉంటుంది. దీని మీద మహంకాళి, లక్ష్మి, సరస్వతి, వినాయక మూర్తులతో పాటు ఉరుకుతున్న సింహాలు, పోతురాజుల శిల్పాలతో ఎంతో అందంగా అందరినీ ఆకర్షిస్తుంది. ఈ ద్వారం నుంచి లోపలికి వెళ్ళగానే విశాలమైన ప్రదేశంలో అమ్మవారి దేవాలయం ఉంటుంది. దేవాలయం ఎదురుగా పెద్ద వేప, రావి చెట్ల మండపం ఉంటుంది. ఈ చెట్ల కింద అమ్మోరు తల్లి విగ్రహం త్రిశూలంతో కనబడుతుంది. అమ్మోరును మొక్కుకొని ముందుకు వెళితే గర్భగుడి ఎదురుగా ఎత్తైన ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం కింద అమ్మవారి సింహవాహనం కూర్చుని ఉంటుంది. దేవాలయంలోకి ప్రవేశించగానే మహంకాళి అమ్మవారు విశాలమైన నేత్రాలతో, చిరు మందహాసంతో త్రిశూలం, ఢమరుకం, కత్తి, కుంకుమ భరణిలను ధరించి నాలుగు చేతులతో ఎంతో అందంగా దర్శనమిస్తారు. అమ్మవారిని దర్శించుకోగానే మనసు హాయిగా ఉంటుంది. సంతానం లేనివారు, ఇతర కోరికలు ఉన్నవారు అమ్మవారి దేవాలయంలో మూడు ప్రదక్షిణలు చేసి ముడుపులు కడితే వారి కోరికలు అమ్మవారు తీరుస్తుందని భక్తుల నమ్మకం. అలాగే వడిబియ్యం, చీర, సారే అమ్మవారికి సమర్పించి మొక్కుకుంటే అమ్మవారు వారి కోరికలు తీరుస్తుంది. మహంకాళి అమ్మవారి విగ్రహం కింద అమ్మవారి మూల విరాట్ శిరస్సు రూపంలో దర్శనమిస్తుంది. అమ్మవారిని భక్తులు ఎక్కువగా ఆదివారం, మంగళవారం, శుక్రవారాల్లో దర్శించుకుంటారు. అమావాస్య, పౌర్ణమి రోజుల్లో అన్నదానం జరుగుతుంది. ప్రతి ఏటా బోనాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. లక్షలాదిగా ఈ ఉత్సవంలో పాల్గొంటారు. జాతి మత భేదాలు లేకుండా అందరూ మహంకాళి అమ్మవారిని పూజిస్తారు.